కూడా కొంతమంది గురించి మాట్లాడారు కొంతమంది అన్నారు నువ్వు మొత్తం హైదరాబాద్ చేసావు కాబట్టి రాష్ట్రం విడిపోయిందని కూడా శాప పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు నా మీద నేను ఎవరికే ఆ చెప్పాను ఆ రోజు కాని ఈ రోజు కానీ ముందు ఒక ప్రాంతం అభివృద్ధి కావాలి అది రాజధానితో ప్రారంభమవుతుంది అది చివరికి మారుమూల ప్రాంతాలు కూడా స్ప్రెడ్ అవుతుందని చెప్పి ఆ చెప్పారు చాలా మంది నష్టపోయి అనేక విధాలుగా మాట్లాడే పరిస్థితి వచ్చారు ఈ రోజు ఒక ఉదాహరణ చెప్తున్నాను మీ అందరికీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలుగా విడిపోయాం విడిపోయిన తర్వాత పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన రెండు రాష్ట్రాల్లో జరిగింది అనేక రాజకీయ మార్పులు చేర్పులు కూడా వచ్చాయి మీరు తెలుసే నేను ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ముప్పై ఐదు పర్సెంట్ వ్యత్యాసం అంటే తెలంగాణ ముప్పై ఐదు శాతం తలసరి ఆదాయం ఎక్కువ ఉంది దానికి కారణం హైదరాబాద్ నగరం అయితే నేను బాగా కష్టపడి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కష్టపడితే ఆ వ్యత్యాసాన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కి తగ్గించా అంటే ముప్పై ఐదు నుంచి ఇరవై ఏడు పాయింట్ ఐదు అంటే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గేది మళ్ళా ప్రభుత్వం వచ్చింది ప్రభుత్వం వచ్చింది ఇష్టానుసారంగా చేశారు ఈ రోజు ఎంతవరకు పోయిందంటే నలభై నాలుగు శాతానికి పెరిగిపోయింది అంటే అందరూ గుర్తుపెట్టుకోవాలి కొండ వాళ్ళందరూ కూడా విభజన వల్ల జరిగిన నష్టం కంటే పాలన వల్ల ఐదు సంవత్సరాల నష్టం జరిగే పరిస్థితి వచ్చింది అదే ఈసారి రాకపోయింటే తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి వంద శాతం వ్యత్యాసం వచ్చేసేది కానీ ఒకటే నేను కోరుకుంటున్నా తెలంగాణ ఒక స్థాయికి వచ్చింది దేశంలోనే మీరు ఒకసారి ఆలోచిస్తే హైయెస్ట్ పర క్యాపిటల్ ఇన్కమ్ ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం పెద్ద రాష్ట్రాల్లో మూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు తలసరి ఆదాయం గుజరాత్ కంటే బాగా ఎక్కువైంది మహారాష్ట్ర కంటే ఎక్కువైంది కర్ణాటక కంటే ఎక్కువయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూస్తే రెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది ఏదైతే ఈరోజు నేను ఒకటే ఆశిస్తున్నాను తెలంగాణ ఒక మంచి బేస్ వచ్చింది దీన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్ళిపోవడానికి ఇక్కడ పాలకులకు అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ఇబ్బందుల్లో ఉంది కానీ నేను ఒకటే చెప్పాను ఇబ్బందులు అధిగమించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా బాధ్యత అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను నా ఆలోచన ఒకటే ఒక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి నేను పదే పదే చెప్తున్నాను కొంతమందికి నమ్మకాలు ఉండవు నేను ఎప్పుడూ తయారు చేశాను విజన్ ఇరవై ఇరవై అని కొంతమంది అన్నారు ఇది ఎక్కడ విజన్ ఇది ఫోర్ ఉంటే అని కూడా మాట్లాడారు కొంతమంది కంప్యూటర్ నేను సెల్ ఫోన్స్ గురించి మాట్లాడితే సెల్ ఫోన్ కూడా మాట్లాడారు ఇక్కడే నేను హైదరాబాద్ లో ఖైద్రాబాద్ రోడ్లన్నీ పెడల్పు చేశాను పెడల్పు చేస్తే చేయకూడదని అడ్డం పడ్డారు ప్రజలు ఒప్పుకున్నా నాయకులు ఒప్పుకోలేదు ఆ రోజుల్లో కానీ అవన్నీ నేను పట్టించుకోలేదు ముందుకెళ్ళాం ఈ రోజు మళ్ళా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ గాని నెంబర్ వన్ గాని ఉంటుంది వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారు నేను ఆలోచించేది ఈ వికసిత్ భారత్ లో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏంటంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే తెలుగు జాతి ఉండాలి ప్రపంచంలో భారతీయులు నెంబర్ వన్ గా ఉంటారు అందులో ముప్పై ముప్పై ఐదు శాతం తెలుగు వాడు ఉన్నారని నేను ఆలోచిస్తున్నా ఒకప్పుడు చాలా మంది అన్నారు ఎంత సాధ్యం అన్నారు సిటీ కట్టినప్పుడు కంప్యూటర్ తిండి పెడుతుందని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి తిండి కూడా వాళ్ళ పిల్లలు పెట్టిన ఐటీ ద్వారా సంపాదించిన ఈ ఈరోజు మిమ్మల్ని కూడా నిర్ణయం మీరు చూశారు నేను ఎప్పుడు కూడా తెలుగు వారిని ఒక గ్లోబల్ సిటిజన్స్ గా తయారు చేయాలనుకున్నారు ఆ రోజు ఇక్కడ హైదరాబాద్ లో పనిచేస్తా ఉంటే చేసే రోజుల్లో నేను చెప్పేవాడిని మీరు జాబ్ వర్క్ చేస్తున్నారు అమెరికాలో డేటా పంపిస్తే డేటా ఎంట్రీ చేయడానికి పరిమితం అవుతున్నారు ఒక్కొక్కసారి అమెరికాలో వేరే దేశాల్లో ఇంగ్లీష్ మాట్లాడే విధానం మన అర్థమయ్యేది కాదు మన వాడు ఇంగ్లీష్ చెప్తే వాళ్ళకి అర్థమయ్యేది కాదు అప్పుడే బ్రిటన్ నుంచి లెక్చరర్స్ తీసుకొచ్చి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇప్పించి ప్రొనౌన్స్ చేసి వెళ్లి నేర్పించారంటే అది నాకు నా పనులు ఆరోచిస్తున్నాయి అక్కడి నుంచి ఒక మాట చెప్పాను మీరు ఉద్యోగం చేస్తున్నాయి ఇప్పుడు జాబ్ వర్క్ చేస్తున్నారు అది కాదు ప్రోడక్ట్ తయారు చేయాలి ఐటీలో నా ఆలోచన చేస్తాను అప్పుడు ఆలోచన కొద్దిగా వచ్చారు ఇంకో పక్కన ఒక మాట చెప్పాను మీరు ఉద్యోగాలు చేయడం కాదు మీరు ఉద్యోగాలు ఇచ్చే పరీక్ష రావాలని చెప్పాను ఈ రోజు తెలుగు జాతి ఉద్యోగ కల్పన ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితుంది ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం కూడా కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇస్తున్నారు అందుకని నేను చెప్పేది గ్లోబల్ సిటిజన్స్ గా ఉండాలని చెప్తాను ఈ రోజు చెప్తున్నాను తెలుగు జాతి గ్లోబల్ లీడర్స్ గా ఉండాలి అన్ని రంగాల్లో మీరు నెంబర్ వన్ గా ఉండాలి కార్పొరేట్ గవర్నెన్స్ లో అదే మరిగా పబ్లిక్ గవర్నెన్స్ కూడా నెంబర్ వన్ గా ఉండాలి నిన్న మీరు చూశారు మొన్నటి వరకు బ్రిటన్ ను పరిపాలించినటువంటి వ్యక్తి మన దేశ ఇస్తుడే సునాయక్ ఉన్నాడు ఆయన ఇప్పుడు ఆయన ఓడిపోయాడు ఆ పార్టీలో కానీ ఇరవై ఐదు మంది పార్లమెంట్ మెంబర్లు భారతీయ సంతతి అంటే ఇండియన్స్ లో అయ్యారంటే అది ఇండియన్స్ యొక్క శక్తి సామర్థ్యం అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇలాంటివన్నీ జరుగుతుంటే నా ఆలోచన ఒకటి మనమందరికీ అందరికీ తెలివితేటలు ఉన్నాయి ప్రపంచంలో అందరికంటే కూడా ఆమోదయోగ్యమైన వ్యక్తులు భారతీయులు అందులో అగ్రస్థానంలో ఉండే వ్యక్తులు తెలుగు జాతి ఇది మనం అందరం కూడా అందుకే చెప్తున్నా సేవ ఒకప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలకు ముందు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనులబై పరిపాలించారు వాణిజ్య కార్యక్రమాలకు వచ్చారు వ్యాపార నిమిత్తం వచ్చారు తర్వాత పాలకులుగా మారారు మనకు అలాంటి ఆలోచనలు లేవు కానీ ప్రపంచానికి సేవ చేసే అవకాశం భారతీయులకు ఉంది సర్వీస్ ద్వారా కంపెనీల్లో పనిచేసే ద్వారా లేకపోతే రాజకీయాల్లో కూడా ప్రజలకు సేవ చేసే అవకాశం మన ఉంది దానికి కారణం ఎక్కువ యంగ్స్టర్స్ ఉన్నారు టెక్నాలజీ బాగా నేర్చుకున్నారు మంచి నాయకత్వాన్ని ఇస్తున్నారు ఇవన్నీ కూడా ప్రోత్సహించి రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో ముప్పై శాతం అగ్ర అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి దాని కోసం నేను పనిచేస్తా నాకు తెలంగాణ అని ఆంధ్ర అని కాదు తెలుగువారి అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని నేను తెలియజేస్తున్నా నాకు ఈ జాతీయాన్ని ఇచ్చింది ఏ నాయకుడికి ఇవ్వని గౌరవం నాకు ఇచ్చింది తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కూడా తొమ్మిది సంవత్సరాలు ఎవరు లేరు పది సంవత్సరాలు లేడని నా రికార్డింగ్ ఎవరు బ్రేక్ చేయడానికి కూడా అవకాశం లేదు నేను ఆలోచిస్తున్నా మళ్ళీ నాకు పునర్జన్మ అంటూ ఉంటే తెలుగు గడ్డపై నేను అందుకని నిన్ననే మనం ప్రారంభించాం ఆ ప్రారంభం రాబోయే రోజుల్లో అధికార కమిటీ వేసుకున్నాం అదే మరి రెండు రాష్ట్రాల సమస్యల్ని సామరస్యంగా చర్చల ద్వారా పరిష్కారం చేయాలని ముందుకెళ్ళాం ఇంకా రాబోయే రోజుల్లో అవన్నీ ఒక దారికి తీసుకుపోయి రాజకీయాలు ఎన్నైనా ఉండొచ్చు కానీ ఆ రాజకీయాలు జాతి ప్రయోజనాలే ముఖ్యంగా మనం పనిచేస్తే ఏ సమస్య ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తిరగని ప్రాంతంలో తెలుగు నేల పైన ఆదిలాబాద్ మొదలుకొని శ్రీకాకుళం వరకు తెలియని గ్రామం లేదు తెలియని ప్రజానీకం లేదు ప్రజలందరినీ చూశాను ఇప్పుడు కూడా అదే చూస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు మీ యొక్క ఎనర్జీ చూసిన తర్వాత దీనికంటే ఏ నాయకుడైనా నాయకుడు కోరుకుంటామని అడుగుతున్నా అధికారం ఇచ్చారు తిరిగి నేను సేవాభావంతో అనేక కార్యక్రమాలు చేశా అవి నా జీవితంలో దానికంటే ఇంకేం కోరుకునేది లేదు కానీ నేను ఒకటే చెప్తాను నా జీవితం ఉన్నంత వరకు చివరి రక్తమగొట్టున్నంత వరకు ప్రజలకు ఏం చేయాలో అవన్నీ చేస్తానే ఉంటాను ఇప్పుడు నేను ఆలోచించే విధానం మీరు చూస్తే రాబోయే ముప్పై ఏళ్ళల్లో ఏం జరుగుతుందో ఇప్పుడే ఊహించి దానికి ఒక విజన్ తయారు చేసుకుని ముందుకు పోవాలని నా మనస్తత్వం అందుకే ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా తెలంగాణలో మా తమ్ముడు ఇప్పుడే చెప్తున్నారు మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు వస్తే నేను వినూత్నంగా ఆలోచించాను ఈసారి అందరినీ సీనియర్స్ కాకుండా తీసుకొచ్చాను యువకుల్ని ఉత్సాహవంతుల్ని చదువుకున్న వాళ్ళని సామాజిక న్యాయంగా పెట్టుకుని అందరినీ మంచి వ్యక్తులు తీసుకొచ్చా ఆ యొక్క ఇంటి చూస్తే బ్రహ్మాండంగా ప్రజలు కూడా బ్రహ్మరథం పడ్డారు తెలుగుదేశం చరిత్రలో ఇంత పెద్ద విజయాన్ని నేను ఎప్పుడో చూడాలి ఇరవై రెండు ఎనభై నాలుగు ఆగస్ట్ క్రైసిస్ తర్వాత ఎనభై ఐదు తర్వాత తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎప్పుడు చూడలేదు ఒక సునామీ వచ్చింది ఆ సునామీకి తీసుకువచ్చారు అంటున్నారు ప్రజాస్వామ్యంలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి రాజులు లేదు లేరు ఎవరైనా బిర్ర మీకు అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా వెళ్తున్నాను మా మంత్రులు మీద రావండి ప్రజలకు మనం సేవ చేయాలి కానీ మనం ప్రజలకు సేవకులు కానీ పెద్దందారులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోమని అందుకే ఒక మాట అన్నాను నేను సిపిఎం తొంభై ఐదు తిరిగిన వాళ్ళు ఇక్కడ ఈ గడ్డ మీద చూసి తొంభై రోజులు తిరిగానే హైదరాబాద్ లో ఆకస్మిక తనిఖీలు తెల్లవారుజ్ లేచి అందరి తలుపులకి నిద్ర లేపి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చేసిన రోజులు అవన్నీ అలాంటివి చాలా చేశాం ఆ రోజు చేసిన కార్యక్రమాలు మీరు చూస్తే శ్రమదానం అదే మన జన్మభూమి పరిపాలన ఒక ఉద్యమ స్ఫూర్తి తీసుకుపోయినావురా కాదా అని అడుగుతున్నా కొత్త కొత్త ఆలోచనలు చేశాం ఆలోచనల్ని ఎక్కడికక్కడ అమలు చేశాం అడిగారు నేను సైబరా కొంతటాన్ని చేశాను కొత్త విషయం మాట్లాడుతున్నాను సికింద్రాబాద్ హైదరాబాద్ ఉంది నేను ఆలోచించాను ఏ పేరు బాగుంటుందని సరైన నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది పేరు పెడదామని పెట్టి కడాన అమెరికా అధ్యక్షుడు బిల్ జంటప్పుడు నామకరణం చేస్తాము ఆయన చూసి ఆ రోజులోనే ఆశ్చర్యపోయాడు ఒక హైదరాబాద్ లో టెక్నాలజీ ఇంత అవాట్ చేసుకున్నారని అది నా స్వార్థం కోసమో కొంతమంది స్వార్థం కోసం కాదు జాతి ప్రయోజనాల కోసం మనం చేయడం జరిగింది ఒకటే చెప్తున్నాను ఇరవై ఏళ్ళుగా అపోజిషన్ లో ఉన్నా తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా తెలుగుదేశం పార్టీ ఉండాలా తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లే పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు తొందరలోనే పార్టీని రీస్ట్రక్చర్ చేస్తాం యువకుల్ని ప్రోత్సహిస్తా రక్తాన్ని ఎక్కిస్తా వ్యక్తులందరినీ కూడా తీసుకొస్తాం నేను ముందే విధంగా ఆలోచించాను ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఒక విధానం తెలంగాణ ఇంకొక విధానంతో ఆరోహించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక మంచి పార్టీని అభివృద్ధి చేద్దాం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది అధికారం ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడో ప్రజాపక్షంలోనే మనం ఉంటాం ఈరోజు ఎన్టీఆర్ రామారావు ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ ఇది మీరు పక్కన చూస్తే బ్లడ్ బ్యాంక్ ఉంది భువనేశ్వరి గారి నాయకత్వంలో కూర్చు ఆ రోజు నేను పెట్టిన తర్వాత నేను రాజకీయాలు యాక్ట్ అయిన తర్వాత ఆ మేనేజ్మెంట్ ఆవిడ చూస్తా ఉంది

ఇప్పుడు బాలకృష్ణ గారి ప్రాంతంలో ఎనమేది సేవలు అందిస్తున్నారు ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టి ఎప్పుడు కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ ఒకే ఆలోచన ఆ ఆలోచన ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన తప్ప పెద్దలు చేయాలని కాదనే విషయం మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా అది ట్రస్ట్ కావచ్చు రాజకీయ పార్టీ కావచ్చు ఇవన్నీ కూడా ఆలోచిస్తాం నేను కూడా పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం యోగాల్ని ప్రోత్సహిస్తా గౌరవిస్తా ఇప్పుడు వేసే ఫౌండేషన్ ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు సమర్థమైన నాయకత్వాన్ని తయారు చేసుకుందాం పార్టీని ముందుకు తీసుకుపోదాం ఈ సందర్భంలో మీరు చూశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నేను ఎన్ని ఇబ్బందులున్నా పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేయకూడదు అందరం కలిసి ఓటుగా ఉందామని నాంది బలికి నేను జైల్లో ఉన్నప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటామని చెప్పి పొత్తు పెట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి తెలియజేస్తున్నాను ఆ తర్వాత బీజేపీ కూడా ముందుకు వచ్చి ముగ్గురం కలవాలి ఆ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి కథ కలయికులు బాగా పనిచేస్తాయి అన్నింటికంటే యువగలం నిజం కూడా బాగా మహిళలే వెళ్ళింది ఒకటి కాదు అన్ని కార్యక్రమాలు కూడా వన్ బై వన్ పనిచేస్తాయి తెలంగాణ నుంచి ఎన్నికల ముందు రోజైతే అరవై డెబ్బై ట్రైన్లు వచ్చాయి మామూలు కాదు ట్రైన్ ఫుల్ గా వచ్చారు ఏసీ ట్రైన్ లో పట్టరాని విధంగా మనుషు దీకారం ఒకసారి ఏసీగా నాఫ్ అయిపోతే సఫకేషన్ వస్తే ఏమవుతుందో తెలియదు అది కూడా పట్టించుకోకుండా పరిస్థితిలో మేము ఓటాలని చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు వంట తయారు చేసుకుని క్యారీ పట్టుకొని వచ్చి ఓటేసి మళ్ళా తిరిగి వచ్చారంటే ఏ విధంగా వాళ్ళు రుణం నాకు నాకైతే అర్థం కావాలి అమెరికా నుంచి ఆస్ట్రేలియా నుంచి ఆఫ్రికా నుంచి వివిధ దేశాల నుంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక ఓటేసి పోయారంటే కొన్ని నెలలు ఇక్కడే ఉండి గ్రామాల్లో తిరిగి పనిచేశారంటే వాళ్ళందరి రుణం తీసుకోవాల్సిన అవుతుంది అందరి కలయిక అందరినీ కలిసి పనిచేయడమే మొన్న రాష్ట్ర ఎన్నికల్లో ఒక సునామీ వచ్చింది అడిగితే వాళ్ళు అంటున్నారు మీరు బాగానే ఉంది మీద మాకు నమ్మకం ఉంది మీకు ట్రాక్ రికార్డు ఉంది కానీ మీ రాష్ట్రంలో ఒక పోత ఉంది మీ ప్రజలు ఎప్పుడైనా ఆలోచిస్తే

ఇప్పుడు నేను నిరూపించాల్సింది రాజకీయాల్లో ఎలాంటి వ్యక్తులు మంచి వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో అది నిరూపించే సమయం వచ్చింది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి ఆకాశంలో చాలా మంది ఈ రోజే ఇంకో వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ అక్కడ ఖజానా పోయింది పని పనిచేసే వ్యక్తులు కూడా లేదు అన్ని సమస్యలు సుడిగుండలో ఉన్నాం పర్వాలేదు భగవంతుడు ఎప్పుడు నాకు ఒక ధైర్యాన్ని ఇస్తాడు ఎప్పుడు కూడా సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవడం తప్పకుండా అలాంటి అవకాశాలు ఎదుర్కొని ఎక్కడికక్కడ ముందుకు పోతాం తొంభై ఐదు అది జరిగింది హైదరాబాద్ లో కూడా ఆ రోజు జీతాలు ఇవ్వలేకపోయా బెస్ట్ ఎకానమీగా తయారు చేశాం కష్టాలు తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజల ఇబ్బందులు తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవన్నీ చేస్తా అని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇక్కడ మీడియా కూడా ఉన్నారు మాకు సీట్లు లేకపోయినా ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఎప్పుడు వచ్చినా మా పార్టీ విషయాలు కానీ నన్ను కానీ బాగా ప్రొజెక్ట్ చేసిన మీడియా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఇప్పుడు కూడా ముప్పై చెప్తే సరిపోతుంది కొంతమంది కావాలని ఇప్పుడు కూడా వక్రీకరించి వస్తున్నాయి బాగలేదు నేను కూడా ఎంతమంది వక్రీకరించి మాట్లాడిన ప్రజలకు మిమ్మల్ అందరిని కూడా స్ప్రేపెన్ చేసి మేము జవాబుదారితమే కాదు మీడియా కూడా జవాబారు చేయాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్యలో ఉంది అది కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ ఒక్కొక్కరే కలవాలనుకుంటారు కానీ సమయం లేదు ఏమనుకోవద్దండి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాల్సిన బాధ్యత రాకుంది తొందర మళ్ళీ వస్తా పార్టీ ఆఫీసులో టైం ఇస్తా అందరితో కలుస్తా ముందు అక్కడ సెట్ చేసి మళ్ళా మీ దగ్గరకు వచ్చి ఎప్పటికప్పుడు మీరు అందుబాటులో కూడా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ రోజు మీ ఉత్సాహం చూశాను అభిమానం చూశాను నా జీవితంలో ఎప్పుడో మర్చిపోలేను ఇవన్నీ ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క సమయంలో మధుర స్మృతులుగా జ్ఞాపకం ఉంటాయి ఈ రోజు రమ్మని కూడా పిలవలేదు కానీ ఈ పార్టీకి వచ్చి ఇక్కడికి వచ్చి పది మందికి ధన్యవాదాలు తెలియజేయాలని ఉద్దేశంతో వచ్చా ఆ సందర్భంగా అయితే పెద్ద ఎత్తున వచ్చారు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కూడా స్థిరంతు వచ్చిన నా నమస్కారాలు తెలియజేసుకుంటూ కాకుండా తెలంగాణ మారుమూల ప్రాంతాల్లో ఉండి తెలుగుదేశం పార్టీ శ్రీరాముదాసులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జై తెలంగాణ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుతో దూరం చేయాలని కొన్ని పార్టీలు ప్రయత్నం చేసిన